ఏంటి ఇది స్టార్ట్ చేస్తావు? డే డే ఇది Day in my life
In my life. మటుగా అన్నీ మాత్రం తినాలండి. ప్రతి కర్రీ మాత్రం టేస్ట్ చేయాలి. అప్పుడే వెళ్తాం, లేదంటే ఎల్లో గేట్లు అయిపోయి.
చూస్తాను. గోదావరి వాళ్ళు అనిపించుకున్నారు మళ్ళీ. హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan. ప్రస్తుతం నేను ఒక స్పెషల్ పర్సన్ దగ్గర ఉన్నాను. అందరికీ నమస్కారం అంటూ ఎంతో ఆప్యాయంగా గోదావరి పల్లెటూరు యాసలో పలకరించే Godavari Ruchulu chittibabu గారి దగ్గర ఉన్నాను. chittibabu గారు నమస్కారం, బాగున్నారండి?
నమస్తే అండి. బాగున్నా సార్.
మిమ్మల్ని కలవడం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకు.
మా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
నేను చాలామంది నోరు ఊరిస్తాను, నా నోరే గట్టిగా ఊరిస్తున్నారు.
<laughs>
నేను నా నా నోరు ఒక్క నోరే కాదు, మా ఎంటైర్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీ ఫ్యా ఫ్యాన్స్గా మార్చేసుకున్నారు. మా Missus కానీ మా అబ్బాయి కానీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి డాడీ బోల్ బోల్ రకాల కూరలు తయారు చేస్తున్నారు, ఇక్కడికి పంపిస్తారంట, కొంచెం ఆర్డర్ చేయ అంటున్నారు.
Thank you. Thank you. <laughs>
చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు మీకు. కింద కామెంట్లు కూడా చదువుతాను. ఎందుకంటే మీరు ఒక చాలా న్యాచురల్గా మాట్లాడడం వల్ల ఒక కుటుంబ సభ్యుల్లో ఫీల్ అయిపోతున్నారు మిమ్మల్ని.
అవునండి.
ఏంటి అసలు మీ జర్నీ ఏంటి, అసలు chittibabu అనే వ్యక్తి ఎవరు? అక్కడి నుంచి మొదలు పెట్టాను పెడదాం.
మాది వచ్చి ఈ amalapuram నికి పదహారు కిలోమీటర్ల దూరంలో <clears throat> ఎర్రంచెట్టు వారి పాలెం అని ఒక పల్లెటూరు.
ఎర్రన్సెట్టి వారి పాలెం.
ఒక పల్లెటూరు.
ఓకే
మేము కూడా ఎర్రంచెట్టు వారి అబ్బాయినే.
ఓకే అండి.
ఆ ఆ ఊర్లో మాదొక మా ఎర్రంచెట్టు సూర్యనారాయణ గారు మా తండ్రికి మేము ఐదుగురు సంతానం. తాతల నాడు ఆస్తులున్నా మా దాకా వచ్చేటప్పటికి ఆడపడుచులు కట్నాలు ఇవ్వటాలు అయ్యే వల్ల తరిగిపోని ఆ తరిగిపోయి నా పెద్దలో మా నాన్నగారికి ఇద్దరు ఇద్దరు ఐదుగురు సంతానంలో ఇద్దరు ఆడ సంతానం.
<laughs>
నాకు పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి నాన్నగారు ఆలోచన ఒక్కడి మీద కుటుంబం పోషించి ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేయాలంటే చాలా కష్టం. మా ఐదుగురిలో నేను తెలివిగాను స్పీడ్గా ఉండేవాడిని సిద్ధాంత్ గారి దగ్గరికి వెళ్తే ఈయన పాడి పరిశ్రమకు సంబంధించిన వ్యాపారాలు ఏదైనా రాణిస్తారంటే నాన్నగారు నా చేత నేను ఎయిత్ క్లాస్లో ఉండగానే పాల వ్యాపారం స్టార్ట్ చేయించారు. నూట పది రూపాయలు ఇచ్చి నూట పది నూట పది రూపాయలు ఇచ్చి నాన్నగారు స్టార్ట్ చేయించారు చిన్న వయసులోనే.
నూట పది రూపాయలు ఇచ్చి ఆ రోజుల్లో చిన్న వయసులోనే
అలాగే వ్యాపారం చేస్తూ నాన్నగారు పక్కన కూర్చుని నా చేత వ్యాపారం చేయించు పదహారో సంవత్సరంలోకి వచ్చేటప్పటికి వ్యాపారాన్ని అంతా నా కస్టడీలో తీసుకోవటం జరిగింది.
<laughs> తీసుకుంటారులేండి మీరు.
జిల్లాలోనే ఉత్తమ పాల వ్యాపారస్తుల్లో నేను ఒకరిని పదిహేడో సంవత్సరంలోనే మంచిగా బెస్ట్ అవార్డు తీసుకున్నాను నేను.
గ్రేట్ గ్రేట్, సూపర్.
మండపేట విఎస్ చౌదరి గారు పా పాల డైరీ అయింది.
ఆవులు గేదెలు ఫారం అయింది.
ఓకే.
నేను పదిహేడో సంవత్సరం వచ్చేటప్పటికి ఈ మూడు సంవత్సరాల వ్యాపారంలో డెవలప్మెంట్ సంపాదించి ఈ ఆవులు గేదెలను కూడా నేను సొంతంగా తీసుకుని, మాకు సొంతంగా లంక పొలం ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వచ్ఛమైన పాలు అమ్మటం వల్ల చాలా మంచి పేరు ప్రఖ్యాతులు రావడమే కాకుండా మా నాన్నగారు ఏదైతే నా మీద ఆశించి ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేయాలన్నారో ఆయన ఆశకి మించి ఒక్కొక్కరికి ఆ రోజుల్లో తక్కువ రేటు, పెద్ద రేటు కాదు అప్పుడు, ఒక్కొక్క ఎకరం భూమి కొని నేనే నా బాధ్యతల మీద వాళ్ళ వివాహం చేయడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత నా వివాహానంతరం ఈ వ్యాపారాన్ని ఇంకా కొంచెం అభివృద్ధి చేయాలని ఇక్కడికి దగ్గరలో amalapuram పదహారు కిలోమీటర్ దూరంలో నేను వివాహం కూడా amalapuram అమ్మాయిని చేసుకోవడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
amalapuram లో నేను వచ్చి నేను ఏ వ్యాపారం అయితే స్టార్ట్ చేశానో గన్నవరంలోని అదే పాల వ్యాపారాన్ని amalapuram లోని ఈ హార్లిక్స్ మిల్క్ సప్లై అనేది క్వాలిటీ మెయింటైన్ చేసేవారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ క్వాలిటీలో నాకు ఎక్స్పీరియన్స్ ఇక్కడ పాల వ్యాపారంలో అనుభవం నాకు బాగా కలిసి వచ్చి నాణ్యమైన పాలు మంచి పాలు ఇవ్వటం వల్ల amalapuram లో చిట్టిబాబు మిల్క్ డైరీ అనే సంస్థను కూడా నేను చిన్నగా ప్రారంభించి చాలా పెద్ద పేరు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఒక ఇరవై కుటుంబాలు నా మీద బతికేవి.
హ్మ్.
ఈ జిల్లాలోనే అత్యంత పెద్ద డైరీల్లో ఒక పాల డైరీ నాది.
హ్మ్. గ్రేట్. హ్మ్.
ఆ విధంగా నేను పాల వ్యాపారం చేసుకుంటూ చిట్టిబాబు మిల్క్ డైరీ అనే షాప్ను కూడా స్థాపించాం.
హ్మ్. హ్మ్.
స్థాపించిన తర్వాత నేను ఇంకొక విషయం చెప్పలేదు, నేను amalapuram వచ్చేటప్పటికి జీరో జీరో నాకున్నదంతా మా ఇంటి మా కుటుంబ సభ్యుల కోసం నేను ఖర్చు చేసి అక్కడ ఉన్న సంపాదించాను.
హ్మ్. జీరో. హ్మ్. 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 సంపాదించారు గానీ సిస్టర్స్ మ్యారేజ్‌లు అవన్నీ చేశారు.
పెళ్ళిళ్ళు అన్నీ కుటుంబ ఖర్చుల నేపథ్యం నేను జీరోతో వచ్చి amalapuram పాల వ్యాపారం స్టార్ట్ చేసి పాల వ్యాపారం స్టార్ట్ చేసిన రెండు సంవత్సరాలు మంచి పేరు రావడమే కాకుండా తక్కువ లాభంతో ఎక్కువ సంపాదించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ సంపాదించింది ఎలాగంటే ఇప్పుడు నేను ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఈ ఈ ఈ పరిసరం ఇల్లు ఎనిమిది సెంట్లు, ఇది ముప్పై వేలకి సెంటు కొన్నాను నేను ఆ రోజుల్లో.
ఇల్లు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సెంటు పద్దెనిమిది ఇరవై లక్షలు ఇది.
హ్మ్. ముప్పై వేలు కొన్నారు.
ముప్పై వేలు కొన్నాను. చక్కగా ఇది ఇల్లు కట్టుకుని ఈ ఇంట్లోంచే మళ్ళీ వ్యాపారం ప్రారంభించి
అంతే ప మీ పాలు పాలు వ్యాపారమేనండి?
పా పాలు పాలు పచ్చళ్ళు నెయ్యి ఈ వ్యాపారాల్లోనే మాకు amalapuram నుంచి అమెరికా దాకా నాకు పరిచయం కలగడం వల్ల అమెరికా ఇతర దేశస్తులు కూడా మన అమలా amalapuram చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న అసలు అందరూ కూడా ఒక పచ్చడి పట్టుకెళ్ళాలన్నా, ఒక కారపొడి కావాలన్నా, ఒక నెయ్యి కావాలన్నా నేనే ఉండేవాడిని అప్పట్లోనే.
మధ్యలో ఇంకేమన్నా? హ్మ్. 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 హ్మ్.
నా దగ్గరికి వచ్చి మొత్తం చాలా రాష్ట్రాలు చాలా దేశాలకి నేను ఇవ్వడం అనేది జరిగేది.
హ్మ్. పెరుగు కూడా మీ దగ్గర ఏంటి రెండు, మూడు నెలలకి ముందే ఆర్డర్ పెట్టేవారట.
పెరుగు చిట్టు రెండు నెలల అక్కడ ఒక వివాహం మొత్తం శుభలేఖ రాయించిన వెంటనే కళ్యాణం కళ్యాణ మండపం కన్నా ముందు పాలు పెరిగే పురమాయించుకునేవారు.
కళ్యాణ మండపం ఎలా బుక్ చేసేవారో. ఆ!
ఇప్పుడంటే రెడీమేడ్ అయిపోయింది, రేపు పెళ్ళానికి వాళ్ళు పురమాయించుకుంటున్నారు.
అవును.
అప్పుడైతే పెళ్లి మొత్తంతో పాలు పెరుగు పురమాయించుకునేవారు.
హ్మ్.
ఎక్కువ శాతం పాలు పెరుగు కూడా ఇంటి దగ్గర మా మిసెస్ సహకారంతో రోజుకి వెయ్యి లీటర్లు మేమిద్దరం కలిపి తోడెట్టి మాకు ఇంకో నలుగురు మనుషులు ఉండేవారు.
హ్మ్. హ్మ్.
ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా పాలన్నా పెరుగన్నా నెయ్యి అన్నా ఈ చిట్టిబాబే, ఈ చిట్టిబాబు పాలు పెరుగు పచ్చళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే బంతి మీద ఆవకాయ పచ్చడి వేయాలన్నా నాదే, ఈ చిట్టిబాబు గారు ఆవకాయ పచ్చడి అంటే పెద్ద పేరు.
హ్మ్. హ్మ్.
అలాగే అప్పటి నుంచి కూడా మాకు ఈ కర్రీస్ అనేది కూడా మాకు కొంతమంది ఎంఆర్ఓ ఆఫీసులో కానివ్వండి, బ్యాంక్ స్టాఫ్ కానివ్వండి, కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా వాళ్ళు సెటిల్ అయ్యే వరకు భోజనం కావాలంటే నా పేరే చెప్పేవారు. chittibabu గారి దగ్గరికి వెళ్ళండి, ఆయన చక్కగా భోజనం కూడా పెట్టించేస్తాడు.
అంటే మీది క్యాటరింగ్ బిజినెస్
క్యాటరింగ్ బిజినెస్ కాదు, హోటల్ కాదు, హోటల్ కాదు. అయితే క్యాటరింగ్ హోటల్ కన్నా ఎక్కువ చేస్తాను నేను చేసేది ఇప్పుడు స్టిల్.
చేసేవారు ఇప్పటికీ ఇప్పటికీ క్యాటరింగ్ ఏం కాదు, కానీ ఫస్ట్ నుంచి.
క్యాటరింగ్ ఏం కాదు
అంటే పులస పులస మాత్రం మీరు ఎప్పటి నుంచో మీరు అమ్మేవారట జనరేషన్ నుంచి.
పులస అనేది పులస పులస అనేది ఎర్రంజెట్టి రత్తమ్మ గారు అని మా నాయనమ్మ గారు పెద్ద పేరు. ఆవిడ కుండలోని పిడకల మంటతో పులస కూర ఉండేది ఆవిడ. ఆ పిడకల మంట మీద పులస కుండ, నల్ల కుండలు అనమాట. ఇప్పుడు అంటే ఎర్ర కుండలు వచ్చినాయి, అప్పుడు నల్ల కుండలే. అది చాలామంది పెద్ద పెద్దలు ఆ రోజుల్లో ఎవరైనా వస్తున్నారంటే మా నాయనమ్మ గారి దగ్గర తీసుకోవటం, రత్తమ్మ గారి దగ్గర పులస పులుసు.
రతమ్మ గారు
ఆ తర్వాత మా అమ్మగారు అరంజెట్టి సత్యవతి గారు అని, మా నాన్నగారు అరంజెట్టి సూర్యనారాయణ గారు, ఆయనకి పులస ప్రియుడు. ఎంత ప్రియుడు అంటే ఈ జిల్లాలో పులస పడిందంటే ఫస్ట్ మా నాన్నగారి దగ్గరికి వచ్చేది. ఆ టేస్ట్లన్నీ చూసి చూసి మేము కూడా ఈ టేస్ట్లని ప్రముఖులు ఉండేవారు మాకు, చాలామంది ప్రముఖులు. ఎలాగంటే హైదరాబాద్లో దాసనారాయణరావు మాకు పరిచయం పరిచయం అయిన తర్వాత ఆయన దగ్గర పనిచేసి అసిస్టెంట్ డైరెక్టర్, కో డైరెక్టర్లు మా ఊరు అబ్బాయిలు పనిచేసేవారు. అలాగే మా chittibabu అంటే పులస అంటే ఎర్రదీసేస్తాడంటే ఫోన్ చేసి ఒకసారి ఆయన స్వయంగా, chittibabu పులస అంట కదా ఎర్రదీస్తావంట కదా నువ్వు, నువ్వు ఒకసారి వండించేసుకుని డైరెక్ట్గా పట్టుకొచ్చాయి అంటే, అలాగే ఆవకాయ పచ్చళ్ళు, పులస కూర, ఇంకో రెండు మూడు రకాల కూరలు వండుకొని సాయంత్రం హైదరాబాద్ బస్సు ఎక్కి పొద్దుటే ఆ డైరెక్టర్ గారి ఇంటికి వెళ్ళటం, రెండు రోజులు వాళ్ళ దగ్గర ఉంటాం. నేను సరదాగా ఉండేవాడిని, బాగా చూసేవారు. ఆయన పించెట్టి రామరాజా గారు, ఇంకా చాలామంది వివి సత్యనారాయణ గారు, చాలామంది డైరెక్టర్లకు ఆ రోజుల్లో నేను పులస కూర ఇచ్చాను. ఇప్పుడు ప్రజెంట్ స్టిల్ కూడా పేర్లు అయితే చెప్పను, మంచి మంచి పెద్ద పెద్ద డైరెక్టర్లు, నిర్మాతలు కూడా ఇప్పుడు ఈ రోజు కూడా ఇస్తున్నాను. రేపు ఆదివారం కూడా ఒక నిర్మాతకి, పెద్ద నిర్మాతకి హైదరాబాద్ నేను పంపించడం జరుగుతుంది. తయారు చేస్తున్నాం. రేపు చేపలు తెప్పించాం ఈ రోజే. ఈ రోజు వీడియో కూడా పెట్టాం. ఆ వీడియోలో చూపించాను నేను మా వీడియోలోని ఇన్స్టాగ్రామ్లోని పెద్ద సైజు పులసలు.
ఈ రోజు కూడా ఇప్పుడు పులస చేపల పులుసు వండారు.
ఈ రోజు కూడా పులస చేపల పులుసు కట్టెల పొయ్యి మీద వండాం. ఇవాళ చాలా ప్రముఖులకు పంపిస్తున్నాం. అలాగే బెంగళూరు కేంద్ర ఢిల్లీ నుంచి కేంద్ర మంత్రులు వచ్చారు. వాళ్ళు పిఏ ఫోన్ చేసి మీ పేరు మాకు పలానా పర్సన్ మాకు సజెషన్ చేశారండి, మన వారం ఒకసారి తీసుకున్నారు, ఈ వారం కూడా మళ్ళీ ఆర్డర్ పెట్టారు. ఈ విధంగా పులసకూరలో మేము చాలా ప్రసిద్ధి చెందడమే కాకుండా వండటంలో కూడా ముప్పై
చెందారు. ఏంటి ఎట్లా వండుతారు, ఆ స్పెషాలిటీ ఏంటి? ఎవరు మీ
స్పెషాలిటీ అనేది ఎర్రంచెట్టి పార్వతి గారైన మా ఇల్లాలో పార్వతి గారు అంతకన్నా ఒక అడుగు ముందుకెత్తే వాళ్ళ అమ్మగారు సాధనాల భాస్కరమ్మ గారని, ఆవిడ వంటలో amalapuram ఒక సీఎం స్థాయిలో మనిషి పెద్దోళ్ళు ఎవరైనా వచ్చినా ఇక్కడి నుంచి వండించుకుని పట్టుకెళ్ళేవారు.
పార్వతి గారు ఓకే.
ఆవిడ సంతానమైన ఈ పార్వతి గారు ఒరిజినల్గా వీళ్ళ అమ్మమ్మ గారు ఊరు డొక్కా సీతమ్మ గారు ఊరైనా ఆ లంకల గన్నవరం ప్రసిద్ధిగాంచిన లంకల గన్నవరంలో మనవరాలు ఈవిడి, డొక్కా సీతమ్మ గారు ఊరు మనవరాలు ఈవిడి.
లంకలు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడైతే ఈ వంటకాలు అయితే మట్టుకి పచ్చిరొయ్యలు, పచ్చిరొయ్య గోంగూర, మటను, మటన్ గోంగూర, గోంగూర చికెను, పులస చేప పులుసు, బొమ్మిడాయల పులుసు, కొర్రమీను, ఈ టైపు కర్రీస్ అన్నీ కూడా చాలా చాలా ఎక్సలెంట్.
హ్మ్. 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 మన పల్లెటూరి వంటలు.
ఎందుకంటే పల్లెటూరు వంటలన్నీ కూడా అద్భుతంగా పచ్చళ్ళేంటి, కూరలేంటి, ఆవిడ చేతి మీద వంట తిన్న వాళ్ళు ఎవరైనా సరే.
ఆ! హ్మ్. హ్మ్.
రీసెంట్గా మన హైదరాబాద్ నుంచి ఒక ఐఏఎస్ ఆఫీసర్ భార్య భర్తలు ఇద్దరు కూడాని, వాళ్ళ మిస్సెస్ గారు ఒక్కసారి మీరు అరంజెట్టి chittibabu గారి ఇంటికి వెళ్ళి మనకు ఆరు రకాల కూరలు కావాలి అవి వండించుకుని మీరు ఆయనతో ఒక ఫోటో దిగి తీసుకురామని వస్తే, నువ్వు వచ్చేదాకా నేను ఏదో చెప్పాను అనుకున్నాను తప్ప తీరా చూస్తే నిజంగా వచ్చారు, అక్కడ వండించాం.
హ్మ్. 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 <laughs> ఆ! హ్మ్.
ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళ గన్మెన్లు కూడా కారులో కూర్చోబెట్టుకుని మా ఇంటికి వాళ్ళు ఎవరిని తీసుకురాకుండా స్వయంగా వచ్చారు.
హ్మ్. వచ్చారు.
ఒక ప్రముఖులకైనా పిఏగా చేస్తున్నారు ఆయన, పెద్ద హోదా ఉన్న ఆయనకి పేరు అయితే మనం చెప్పకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటివన్నీ మంచి పేరు వచ్చింది పులసల కూరలో మాకు. ఎంత
కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా అంటే మీ రీల్స్ వైరల్ అంటే మీది ముఖ్యంగా ఆహ్, Godavari Ruchulu chittibabu గారు, అలాగే Godavari Ruchulu బాలు మీ అబ్బాయి, అలాగే ఇంకో మీ ఇంకో అబ్బాయి పెద్ద అబ్బాయిది మొత్తం అంతా అక్కడ అమెరికాలో హవా ఆ అబ్బాయిది.
పెద్ద అబ్బాయి గోదా Godavari
ఆ! మొత్తం అమెరికాకి పచ్చళ్ళు ఇవన్నీ ప్యాకింగ్లు ఇవంతా ఆయన ఆ పచ్చళ్ళ రుచులు అవన్నీ మమ్మల్ని నోరు ఊరిస్తూ ఉంటారు.
అవును అవునవును.
ఆ! ఈయనేమో లోకల్లో ఫుడ్లన్నీ తింటూ మీ ఇంట్లో ఫుడ్లు ఎలా చేసుకుంటారని బాలు గారు. మనిషి కనపడ్డు మళ్ళీని.
ఆయనకి నిజంగా చిన్నప్పటి నుంచి కూడా మనిషి భారీగా ఉంటాడు.
హ్మ్.
మా నాన్నగారిలాగా సేమ్ మా నాన్నగారే.
హ్మ్.
మా నాన్నగారు కూడా చేపల్లోని తలకాయ తినేవాడు ఎక్కువ ఆయన.
హ్మ్. హ్మ్.
అసలు మా నాన్నగారు తలకాయ తింటాడన్న విషయం మా అబ్బాయికి తెలీదు.
ఆ!
ఈడు కూడా నాకు తలకాయ కావాలి తలకాయ కావాలని కూడా చిన్నప్పటి నుంచి ఇంటికాడ.
<laughs>
సరే ఆయన పోలికలు ఆయన లక్ష్యాలు ఆయన శరీరం వచ్చింది భారీగా ఉండి. మా నాన్నగారు కూడా సిక్స్ ఫీట్ ఉండేవారు, ఈయన సిక్స్ ఫీటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో నాలుగు కూరలే వండేవారు.
హ్మ్.
చాలామంది ఏదో అన్ని కామెంట్ చేశారు కానీ వీడియో కోసం పెడుతున్నారని చాలామంది, అలాగే పులసలు కాదు విలసలని చాలామంది చెప్పడం జరిగింది.
ఏదో వీడియో కోసం పెడుతున్నారని అనుకుంటారు. హ్మ్. హ్మ్.
ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను, పులసలు అయితే గోదావరి పులసలే.
హ్మ్. హ్మ్.
గోదావరి పులస అంటే మన amalapuram పులస అనే కాదు, ఒరిస్సా పులసను కూడా చాలా చీప్గా మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఒరిస్సా కూడా గోదావరే, మన amalapuram కి మా రెడీమిల్కి పది కిలోమీటర్లు.
హ్మ్. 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 ఏం అంటే అసలేంటండి అంటే పులస, విలస ఏదో పెద్ద కాంట్రవర్సీ సబ్జెక్ట్ కదా!
నో వీళ్ళ సార్ ఎలాగ నా అనుభవం మీద చెప్తున్నాను నేను.
మీలాంటి సీనియర్ చెప్పండి అసలేంటి పులసకి, విలసకి డిఫరెన్స్?
ఈ ఒరిస్సా పులస అనేది నేను పది సంవత్సరాల నుంచి వస్తున్నాను. అంతకుముందు ఒరిస్సా పులస పేరు అనేది లేదు.
హ్మ్.
ఒరిస్సా ఇప్పుడు మన amalapuram లో ఉన్న ఇప్పుడు అంతర్వేది నది నుంచి ప్రవహించే ఈ పులస సముద్రంలో నుంచి మురికి నీరులోకి ఎదురొచ్చి ఈ పులస గంటకి నూట యాభై కిలోమీటర్లు.
హ్మ్. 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 హ్మ్.
అంటే మనకు ఒరిస్సా నూట యాభై కిలో రెండు వందల రెండు వందల యాభై కిలోమీటర్లోనే ఉంది గోదావరి నదికి, షార్ట్ రూట్లోనే, రోడ్డు మార్గంగా కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు మూడు గంటలు నాలుగు గంటలు పులస ఒరిసా వెళ్ళిపోతుంది, ఎదిరే వెళ్తుంది.
హ్మ్.
ఇది ఇక్కడి నుంచి వెళ్ళిన పులసే అది.
ఎదురెత్తది చేప. హ్మ్.
అది ఒరిస్సా పులస అని చాలామంది దాన్ని చీప్గా మాట్లాడుతున్నారు.
హ్మ్.
నిజంగా ఒరిస్సా పులస అయితే రేటు తక్కువగానే దొరుకుతుంది.
హ్మ్.
కానీ మేము ఒక పర్సన్ మా మాతోటి ఒకసారి లాస్ట్ ఇయర్ ఒరిస్సా పులసకి ఈ పులసకి చాలా తేడా ఉంటుందని ఆయన ఓ లక్ష రూపాయలు పందెం వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేమన్నానంటే నేను ఓడిపోతే లక్ష మీకు ఇచ్చేస్తాను, నేను ఓడిపోతే లక్ష మీకు ఇచ్చేస్తాను, మీరు ఓడిపోతే కనుక లక్ష నేను తీసుకోను.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఒరిస్సా పులస amalapuram పులస వండిస్తాను, రెండు వాటికి మీరు తేడా చెప్పాలి, amalapuram పులస ఏది ఇక్కడ లోకల్ పులస ఏదని చెప్పలేకపోయారు.
హ్మ్. హ్మ్. ఒరిస్సా పులుసు. హ్మ్. హ్మ్.
రెండు సమానంగా ఉన్నాయన్నారు.
హ్మ్.
నేనైతే డబ్బులు తీసుకోలేదు, అది చెప్తున్నాను.
హ్మ్. <laughs> ఆ!
అలాగే ఒరిస్సా పులసని చీప్గా చూడవలసినంత అవసరం ఏం లేదు. ఒరిస్సా పులస కూడా ఒరిస్సాలో సాయంత్రం పడితే తెల్లారేటప్పటికి మనకి amalapuram వచ్చేస్తున్నాయి.
హ్మ్.
రేట్ అయితే వీలుగా ఉంటాయి. దాన్ని వండే విధానం కరెక్ట్గా వండితే మన పులసను మించిపోయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మన గోదావరి ఒరిస్సాకి గుజరాత్కి కానీ అద్భుతమైన పులస ఏదంటే కలకత్తా గోదావరి.
హ్మ్.
ఇది చాలామందికి తెలుసు తెలుసు అంతంత అబ్జర్వ్ చేయరు.
కలకత్తా గోదావరి పులుసు. హ్మ్. హ్మ్. హ్మ్.
కలకత్తా పులస అయితే కొంచెం రేట్ ఎక్కువ.
హ్మ్.
సపోజ్ ఒరిస్సా పులస కేజీ రెండు వేలు ఉంటే కలకత్తా పులస మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు అలా ఉంటుంది.
హ్మ్.
కానీ చాలామంది పులసని పాతిక వేలు ముప్పై వేలు కొంటున్నారు కదా, మీరు డూప్లికేట్ పులస అమ్మి ఇది కూర ఏంటి రెండు వేలు అంటున్నారు, వెయ్యి అంటున్నారు, మూడు వేలు అంటున్నారు అని నన్ను ఫోన్లోనే అడగడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెసేజ్లు కూడా చేశారు.
హ్మ్.
నిజంగా చెప్తున్నాను, పాతిక వేల రూపాయలు పాడుకున్న పులసని అది ఎలా పాడుకుంటున్నారంటే అదొక ప్యాషన్ అయిపోయింది.
హ్మ్. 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 అంటే గొప్ప కోసం.
ఎలాగంటే ఒక కేజీ బీరకాయలు ఒక కేజీ బీరకాయలు డెబ్బై రూపాయలు, అది మీరు పోటీ పడి ఏడు వందల రూపాయలు కొంటే అది పబ్లిక్కి సంబంధం, వ్యాపారం చేసే వాళ్ళకి సంబంధం ఉంది.
హ్మ్. హ్మ్. ఏం సంబంధం? అవును.
వ్యాపారం చేసే వాళ్ళకి ఏడు వందల రూపాయలు, ఇప్పుడు డెబ్బై రూపాయల బీరకాయలని ఏడు వందల రూపాయలు కొంటే ఇప్పుడు ఐదు వేల రూపాయల పులసని పాతిక వేలకు పాడుకున్నారు నా ఎదురుకుండగానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అతని దగ్గర నేను మళ్ళీ ఐదేసి వేలకు కొన్నాను పులసలు. మళ్ళీ సతీష్ గారు అని ఒక ఆయన ఉన్నారు మాకు తెలిసిన ఆయన, ఆయన పాట పెడితే పాతిక వేలు ముప్పై వేలకు పాడేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
నేను అక్కడ ఇలా నుంచుని ఉన్నాను.
హ్మ్.
నేను తర్వాత అంతా అయిపోయిన తర్వాత సతీష్ గారు మనకి ఇలా పులసలు మరి రేపు వారం కావాలంటే చిట్టిబాబు వాళ్ళు డబ్బు ఎక్కువే పాడుకున్నారు, వాళ్ళు డబ్బు ఎక్కువే పాడుకున్నారు.
హ్మ్. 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 <laughs> ఆ!
అది డబ్బు ఎక్కువే కూడా కాదు, అక్కడ ఆ పర్సన్కి ఆ షాప్ ఏ రేట్ అయినా కావాలి.
హ్మ్. ప్రెస్టేజ్.
అమ్ముకున్నవాడు ఏముంది, రూపాయి వంద రూపాయలు వస్తుందంటే సంతోషంగా పట్టుకెళ్తారు కదా.
హ్మ్.
ఆ విధంగా పాట తప్ప అది అంత పాడేసి ఎక్కువ పెట్ట అప్పుడు ఆ పాటల్లో ఎవరు పాడకపోతే ఆ పులస ఐదు వేలే అంతే, ఐదు వేలు మూడు వేలే వాళ్ళు పాడకపోతేనే.
హ్మ్. అంతే. హ్మ్.
పాడితే లక్షగానే వెళ్తుంది అది.
హ్మ్.
ఆ లక్ష రూపాయలు మరి అందరూ కొంటారు కదా, నేను ఎందుకు కొంటాను అమ్ముకునేవాడిని? నేను పులసల కూర తయారు చేసి అమ్ముతాను.
హ్మ్.
నాకు మంచి పులసలే ఎక్కడెక్కడ దొరికితే నాకు మొత్తం తెలుసు.
హ్మ్.
నాకు సుమారు ఒక వంద మంది తొంభై మంది జాలర్స్ ఉన్నారు నా నా ఫోన్లో లిస్టులో పేర్లు.
లిస్ట్ అవును.
నేను వాళ్ళందరినీ కూడా ఫాలోఅప్ చేసుకుంటాను.
డైరెక్ట్ వాళ్ళతో ఆళ్ళతో కాంటాక్ట్‌లో ఉంటారు.
నేను వాళ్ళందరినీ కూడా ఫాలోఅప్ చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి పులసలు ఏమన్నా ఉన్నాయా. ఇప్పుడు అతను కూడా వాళ్ళు కూడా ఎలాగంటే అది ఒరిస్సా పులస తెస్తున్నాడో, కలకత్తా పులస తెస్తున్నాడో, amalapuram పులస తెస్తున్నాడో మనం ఏం చూడలేదు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ మీద నమ్మకం అంతే.
అంతే.
ఆ విధంగా మనం పులసలు తీసుకుని ఈ సంవత్సరం అయితే పది సంవత్సరంగానే పులసల కూరని చాలా అద్భుతంగా, మా వంటలు కూడా ఏంటో తెలియదు మా మిస్సెస్ పార్వతి గారు చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా తయారు చేశారు.
హ్మ్. అది చూసాను. ఆ కట్టెల పొయ్యి మీద ఇందాక వండే విధానం. హ్మ్.
చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ కూరలు తిని వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము పులసలు ముప్పై సంవత్సరాల నుంచి తింటున్నాం, మీకన్నా ముందు నుంచి తింటున్నాం మేము, కానీ మరి ఈ పులస ఎక్కడదో మాకు తెలియదు, చాలామంది విలస పులస అన్నారు, మీ దగ్గర తిన్నాక మా బంధువులందరూ కూడా మేము ఆర్డర్లు పెట్టుకుంటున్నాం, మీరు ఆర్డర్లు తీసుకుని మా బంధువులు కూడా పంపించండి అని చెప్పి పెద్ద పెద్దోళ్ళు కొంచెం డబ్బున్న వాళ్ళు, సామాన్యులు అయితే కాదు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే రేట్లు వచ్చి కొంతమంది అన్నారు తొమ్మిది వందల తొంభై తొమ్మిది అన్నారు, మూడు వేలు అన్నారు, ఐదు వేలు అన్నారు, పదివేలు అన్నారు అని నాతో సంప్రదించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఏంటంటే నిజంగా ఒక భార్య భర్త ఉంటారు, వాళ్ళకి ఐదు వేలు పదివేలు కూర చెప్తే వాళ్ళు కొనుక్కోలేరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అనుకూలంగానే వెయ్యి రూపాయలు రెండు పీసులు, ఒక అర కేజీ పులుసుతో వెయ్యి, రెండు వేల రూపాయలు కావాలితే రెండు వేల రూపాయల కూర, మూడు వేల రూపాయలు కావాలితే మూడు రూపాయలు మూడు వేలకు సంబంధించిన బాక్సు, ఐదు వేలు కావాలంటే ఐదు వేలకు సంబంధించిన బాక్సు.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బుకి ఆ డబ్బుకి తగ్గట్టుగానే నేను కూర పంపిస్తాను, నా దగ్గర రేట్లు తగ్గట్టుగానే వాటికి రేట్లు నిర్ణయిస్తాను.
అంటే ఎవరికి ఏ రేట్‌లో హ్మ్.
అంతే తప్ప ఇది ప్రత్యేకించి మెనూ రేట్లు కానీ ఓ రెస్టారెంట్ కానీ నాది కాదు.
హ్మ్.
కానీ ఓ రెస్టారెంట్ కన్నా ఇంకో ఇందాక ఏంటన్నారు ఒకటి మీరు, రెస్టారెంట్ కాకుండా క్యాటరింగ్ కాదు, క్యాటరింగ్ వాళ్ళకన్నా రెస్టారెంట్ వాళ్ళకన్నా రోజుకు వంద ఆర్డర్లు అంటే తక్కువేం కాదండి.
హ్మ్. రెస్టారెంట్ కాదు, క్యాటరింగ్ కాదు. హ్మ్. హ్మ్.
వంద ఆర్డర్ల నుంచి యాభై ఆర్డర్ల నుంచి వంద ఆర్డర్లు వేసిన సీజన్ అంతానండి.
హ్మ్.
ఈ వినాయక చవితి పేరు చెప్పి ఇప్పుడు నిన్న మొన్న లేదు, ఈవేళ కూడా లేదు, మళ్ళీ రేపు ఎల్లుండి కూడా వంద ఆర్డర్లు పడ్డాయండి నాకు.
హ్మ్. ఆయన ఒక ఎత్తు అయితే మళ్ళీ వాళ్ళ అబ్బాయిలు Godavari Ruchulu బాలు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. అంటే ఆయన ఫేస్ చాలా ఎక్కువ మందికి చూపించరు, కానీ amalapuram లో లోకల్లో చాలామందికి తెలుసు ఆ అబ్బాయి, బట్ ఫేస్ చూపించరు అనమాట. ఇప్పుడు కూడా నేను వీడియోలోకి రమ్మంటే అబ్బాయి రానండి, నేను కావాలంటే వినిపిస్తాను తప్ప కనిపించను అంటున్నాడు అనమాట. బాలు తల తర్వాత వినయ్, అంటే వినయ్ పెద్ద అబ్బాయి, బాలు చిన్న అబ్బాయి అనమాట. వీళ్ళిద్దరూ ఆయనకి మంచి కుడి భుజం ఏడం భుజం అనమాట. ఇంకా మామూలుగా ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే chittibabu గారు అంటే లోకల్ అనుకుంటున్నారేమో, నేషనల్ ఇంటర్నేషనల్ రేంజ్ అనమాట. వీళ్ళ వీళ్ళందరికీ మెయిన్ అంటే వీళ్ళు కనిపించే మూడు సింహాలు అయితే కనిపించని నాలుగో సింహం ఎవరు అంటే వాళ్ళ పార్వతి గారు, chittibabu గారి వైఫ్ అనమాట.
పార్వతి గారు.
ఆమె చేత్తో అంటే ఏ చిటికలో చేసేస్తున్నారనమాట. ఏం చేసినా కూడా ఫస్ట్ మనకి ఇంకా నేను రుచి చూడలేదు కదా, గుమగుమలు ఇక్కడ పొద్దున్నుంచి వీళ్ళ పెరట్లోనే ఇక్కడ వాళ్ళ వంటింటి చుట్టూరే తిరుగుతున్నాను కదా, ఏం వండినా ఆ సువాసన మాత్రం సగం కడుపు నింపేస్తుందండి. అంత అద్భుతమైన చేతి మహత్యం అనమాట పార్వతి గారిది. చాలామంది వీళ్ళ ఇంటికి వచ్చి మరి రుచి చూసి కూడా వెళ్తున్నారనమాట. ఎందుకు వీళ్ళ అంటే వీళ్ళ వీడియోలో చూపించి నోరు ఊరించేస్తారు. మరి ఇంకా మనలాంటి భోజన ప్రియులు ఫుడ్ లవర్స్ ఆగుతారా? ఖచ్చితంగా వస్తారు కదా. అందుకే నేను కూడా వీళ్ళ వీడియోలు చూసి వచ్చాను. సరే సరదాగా ఏదో ఇప్పుడు పులసల సీజన్ నడుస్తుంది కదా, చిట్టిబాబు గారి ఇంటికి వస్తే మంచి పులసలు కూర వండి భోజనం పెట్టమని, అసలు పులసలు ఎట్లా వండుతారు ఏంటి అనేది చూపిద్దామని చెప్పి ఇందాక ఆల్రెడీ మట్టి కుండలో వండారు పార్వతి గారు. ఇవి శన శన బెండకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలు వేసి శన ఇవి ఇవి అయితే పీసులు అనమాట. ముక్కలు అంటే ముక్కలు విడిపోతాయని విడిగా పెట్టారు. ఇవి పులసల పులుసులు. ఆల్రెడీ ఈరోజు మూడు కేజీల చేప వచ్చిందంట, చాలా రోజులు అయిందంట అలా చూసి చిట్టిబాబు గారు కూడా. సరే మనం ఫస్ట్ పులస పులస వేసుకుంటూ మాట్లాడుకుందాం. నేను పులస పులుసు తిందామని వస్తే వీళ్ళు చూడండి ఎన్ని రకాల కూరలు. రొయ్యి పొట్టు, వెల్లుల్లిపై గుడ్లు అట. ఇది వచ్చి కోడిగుడ్డు, ములక్కాడ, ఎండ్రొయ్యలు. చూసారా, అబ్బాబ్బాబ్బాబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నెక్స్ట్ ఇది వచ్చి మటను, జీడిపప్పు. ఆ జీడిపప్పు కూడా మామూలు జీడిపప్పు కాదు, పచ్చి జీడిపప్పు. చాలా రేర్గా వండుతారు ఇలాంటి వంటలు. పచ్చి జీడిపప్పుతో మటన్ కాంబినేషన్ ఉంటుంది భయ్యా, మామూలుగా ఉండదు, అదిరిపోద్ది అంతే. నెక్స్ట్ గారెలు, గోంగూర పచ్చి రొయ్యలు, గోంగూర పచ్చి రొయ్యలు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇంకా చాలా అంటే స్వీట్స్ ఇలాంటివి రకరకాల చిట్టిబాబు గారి స్వీట్ షాపులోంచే ఈ స్వీట్స్, chittibabu sweets. Chittibabu గారు అయితే ఫస్ట్ ఆ గారెలు చికెన్ కర్రీ మటన్ కర్రీలో నంచుకుని తినాల్సిందని అని అన్నారు. బట్ గారెలు ఇవన్నీ కాదు, ముందు ఇలాంటి చోటకు వచ్చినప్పుడు చిట్టిబాబు గారు లాంటి ఇంటికి వచ్చినప్పుడు ఇలాంటి రేర్గా దొరికే కూరలు మాత్రం ఒప్పటి పట్టేయాలి భయ్య. ఇందాకే ఈ చేపల కూర కింద మట్టి కుండలో వండారు. బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు ఇవన్నీ వేసి కట్టెల పొయ్యి మీద చేపల పులుసు వండారు. పులస చేపల పులుసు కలుపుతుంటేనే ఒక రకమైన సువాసన, ఆ స్మోకీ ఫ్లేవర్, కట్టెల పొయ్యి మీద వండిన ఆ ఫ్లేవర్. నిజానికి ఈ పులుసు, ఇదే పులుసు ఆల్రెడీ ఆర్డర్ ఉంది. ఆ ఆర్డర్ వెళ్ళిన వాళ్ళు మాత్రం అదృష్టవంతులు. ఎందుకంటే పులస చేపల పులుసు అయితే మాత్రం వండిన వెంటనే కంటే కూడా ఒక్కరోజు ఆగి మర్నాడు తింటే ఉంటుందండి అస్సలైన మజా. పులస పులుసు తినాలంటే ఎగ్జాక్ట్గా అలాగే తినాలి. ఇప్పుడు కూడా చాలా బాగుంది. అది పార్వతి గారు లాంటి వాళ్ళు చేతికొస్తే ఇంకా అద్భుతం అనమాట. అంటే సరైన వాళ్ళ చేతిలో పడాలి, సరైన వాళ్ళ వలలో పడాలి, సరైన వాళ్ళ వంటకి చేతిలో పడాలి. అప్పుడు ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే. ఇందులో అయితే మాత్రం ఇది మా వైఫ్ ఫేవరెట్ కర్రీ, ఇది మటన్ పచ్చి జీడిపప్పు. స్పెషల్గా అంటే మా వైఫే గుర్తు చేసింది పొద్దున్నే ఇక్కడికి షూట్కి వస్తున్నాను అన్నప్పుడు, వాళ్ళ ఇంట్లో ఇది బాగుంటుంది అంటే నేను బాలుతో క్యాజువల్గా అన్నాను, మీరు ఇది వండుతారంట కదా బాగుంటుందంట కదా అని. వెంటనే వండించేసాడు ఇప్పుడు పని కట్టుకుని. పులసల సీజన్ అయితే మాత్రం ఇంకా జస్ట్ వన్ మంతే ఉంటుందండి.
మిగతా అన్నీ కూడా వీళ్ళు రెగ్యులర్గా అన్ని అన్నీ అన్నీ ఉంటాయి. కానీ మీకు సరైన పులస రుచి చూడాలనుకుంటే మాత్రం Godavari Ruchulu వాళ్ళ నెంబర్ కూడా, అంటే వాళ్ళది ఆల్రెడీ చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. నా వీడియో ద్వారా కూడా వాళ్ళ నెంబర్ నేను నా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. మీకు పులసలు కావాలంటే మాత్రం ఒక్క నెల రోజులే ఛాన్స్ ఉంటుంది, ఆర్డర్ పెట్టుకోండి. చాలా మంచి టేస్టీ పులసలు అయితే మీరు రుచి చూడొచ్చు. ఇంకా రెగ్యులర్ అంటారా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి. అంటే పచ్చళ్ళు కానివ్వండి, అంటే పీత పచ్చళ్ళు పెడతారు, రొయ్య పచ్చడి, ఇంకన్నీ చికెను, మటను. వీళ్ళ దగ్గర ఇంకొక స్పెషల్ ఏంటంటే డిఫరెంట్ కాంబినేషన్స్. మీరు కర్రీలు చూసారు కదా, ఆ రొయ్య పొట్టు, వెల్లుల్లి గుడ్లు, అలాగే పచ్చి జీడిపప్పు మటను, ఎండ్రొయ్యలు, కోడిగుడ్డు, ములక్కాడ, ఇట్లాంటి రేర్ కాంబినేషన్స్ ఉన్నట్టే పికిల్స్లో కూడా రేర్ కాంబినేషన్స్లో కూడా మంచి మంచి పికిల్స్ కూడా పెడతారు వీళ్ళు. ఎక్కడ లీకేజ్ లేకుండా మంచి స్టిఫ్గా మంచి ప్యాకింగ్ చేస్తున్నారు. అట్లాగే గవర్నమెంట్ సర్వీసెస్ని యూస్ చేసుకుని డెలివరీస్ చేస్తున్నారు. ఎక్కడైనా ఏదైనా ప్యాకేజ్ మిస్ అయినా కూడా రిటర్న్ వచ్చేలాగే కస్టమర్కి ఎప్పుడూ ఇబ్బంది పడకుండా మళ్ళీ దానికి ఇన్సూరెన్స్ కూడా, ఏదైతే ఇన్సూరెన్స్ ఉంటుందో ఆ ఇన్సూరెన్స్ కూడా చేస్తున్నారనమాట. దానివల్ల మీరు ఎవరైనా కూడా ఏదైనా పేమెంట్ చేసినా మీ పార్సల్ మీ దగ్గర రాలేదన్నా ఇన్సూరెన్స్ మీ మనీ అయినా ఖచ్చితంగా బ్యాక్ వస్తాయి అనమాట. ఈ సంవత్సరం కూడా ఇదే ఫస్ట్ పులుసు తిన్నాం. ఊరు ఈ మధ్య నేను ఊరు రాలేదు, ఊర్లో కూడా మా అమ్మ వండుతుంది, బట్ ఈ మధ్య నాకు కుదరలేదు. కోనసీమ రావడమే కొంచెం చాలా డిలేగా వచ్చాను ఈసారి. రావడం రావడం chittibabu గారి దగ్గరికి వచ్చాను, మా ఇంటికి కూడా వెళ్ళలేదు. ఏంటి ఇది స్టార్ట్ చేస్తుంది డే డే ఇది Day in my life.
My life.
అందరికీ నమస్కారం అండి, డే ఇన్ my life అంటారనమాట. మంచి ఎఫెక్టివ్గా ఉంటుంది అసలు, భలే ఉంటాయి.
మటుగా అన్నీ మాత్రం తినాలండి. ప్రతి కర్రీ మాత్రం టేస్ట్ చేయాలి. అప్పుడే వెళ్తాం, లేదంటే వెళ్ళం, గేట్లు వేసించేస్తున్నాను.
చూస్తాను. గోదావరి వాళ్ళు అనిపించుకున్నారు మళ్ళీ. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి కర్రీ ప్రతి ఐటము టేస్ట్ చేసి వెళ్తేనే బయటికి పంపిస్తాం, లేకపోతే గేట్లో వేస్తాం అంటున్నారు.
లేదు అవన్నీ తినాలండి
గోదావరితో మామూలుగా ఉండదు భయ్య, ఫుడ్ పెట్టి చంపేస్తారు.
నేను
అందులోకి మా amalapuram వాళ్ళంటే అస్సలు తగ్గమండి. గోదావరి వాళ్ళ ఇంట్లో గోదావరి వాళ్ళ ఫుడ్తో గోదావరి వాళ్ళ డ్రింక్. మా గోదావరి వాళ్ళే దీనికి పెద్ద బ్రాండ్ అంబాసిడర్స్. రొయ్యి పొట్టు వెల్లుల్లిపై గుడ్డు, రొయ్యి పొట్టు వెల్లుల్లిపై గుడ్డట. జనరల్గా వెల్లుల్లిపై తిన్నాం, బట్ ఇలాంటి వాటిల్లో తినేయచ్చు.
రొయ్య పొట్టు వెల్లుల్లిపాయ గుడ్డు నెక్స్ట్ లెవెల్. తినడం లైఫ్లో తినడమే ఫస్ట్ టైం ఇది. పచ్చి జీడిపప్పు ఇదే హైలైట్. ఈ మటను ఈ పచ్చి జీడిపప్పు స్పెషాలిటీ ఏంటంటే, జనరల్గా జీడిపప్పు మనకి రెగ్యులర్ జీడిపప్పు అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడైనా దొరుకుతుంది. ఈ పచ్చి జీడిపప్పు మాత్రం ఓన్లీ సీజన్లోనే దొరుకుతుంది. బట్ ఇప్పుడు ఎందుకు ఉంది అంటే మన బాలు గారు ఈ పచ్చి జీడిపప్పు లవర్ అనమాట. సో దీన్ని స్టోర్ చేసుకుని పెట్టుకున్నారు. స్టోర్ చేసి పెట్టుకుని ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు దీన్ని అప్పుడు ఓపెన్ చేయించి వండిస్తారనమాట. అబ్బాబాబా, మటన్ ముక్క కంటే కూడా పచ్చి జీడిపప్పు చాలా జనరల్ రెగ్యులర్ రెగ్యులర్ జీడిపప్పు అయితే కొంచెం కొద్దిగా అయినా గట్టిగా ఉంటుంది. ఇది భలే స్మూత్గా అట్లా నవ్వులుతుంటే అలా నోట్లో అలా కరిగిపోద్ది అంతే.
కరిగిపోతుంది.
కోడిగుడ్డు ములంకాడ నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్ ఇది. చాలామంది గోదావరి ఇళ్ళల్లో రెగ్యులర్గా వండుకునే అద్భుతమైన కాంబినేషన్. మరి చిట్టిబాబు గారింట్లో అంతకు మించి ఉంటుంది, డౌట్ ఏం లేదు. ఎంట్రీలో బాబా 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 నాకైతే ఇందాక ఏదో పేరు చెప్పారు చిట్టిబాబు గారు, వాళ్ళ నాయనమ్మ గారి పేరు రత్తమ్మ గారు. అక్కడి నుంచి మరి ఎలా వచ్చిందో ఆ జనరేషన్లకి, అంటే అటు రత్తమ్మ గారు, వాళ్ళ నానమ్మ గారు, వాళ్ళ అమ్మగారు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళ భార్య చిట్టిబాబు గారు అదృష్టవంతులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అటు వాళ్ళ నాయనమ్మ గారు అమ్మగారు వండి పెట్టారు, ఇప్పుడు వచ్చిన భార్య గారు వండి పెడుతున్నారు, రేపు కోడలను కూడా అలాగే తయారు చేస్తారో ఏంటో మరి. ఆల్రెడీ కొడుకులు అలాగే ఉన్నారు, డౌట్ ఏం లేదు.
ఎవరు కాళ్ళు ఎవరు ఉంటారు. నా భయం కూడా ఏంటంటే ఇంకా ఇక్కడ తినండి, ఇంకా తర్వాత నేను అలా తినాలంటే ఇప్పుడు వచ్చేది ఎవరైనా చేస్తానంటారు.
బాలుగారి భయం కూడా ఏంటంటే మా తిండి జర్నీ ఇక్కడతో ఎండేమో, ఇంకా అమ్మలా ఎవరు వండి పెట్టరేమో అంటున్నారు. చూడండి మరి ఎవరైనా వండి పెట్టగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే Godavari Ruchulu బాలుగారి పేజీకి రిక్వెస్ట్ పెట్టండి.
దొరకదు.
బెంగళూరు చెన్నై కొంచెం కష్టం, కానీ హైదరాబాద్ వాళ్ళు అయితే హ్యాపీగా వీళ్ళ రెగ్యులర్ కర్రీస్ని కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కొంచెం లేదు కొంచెం దూరం వాళ్ళు అయితే మాత్రం ఒక నెలే ఉంటుంది పులస. ఒకవేళ దూరం వాళ్ళు పెట్టుకోవాలి, వీళ్ళ చేతి ఫుడ్ రుచి చూడాలనుకుంటే వీళ్ళ పికిల్స్ మాత్రం రకరకాల పికిల్స్ ఉన్నాయి, ట్రై చేయండి, మస్ట్ అండ్ ట్రై అనమాట. ఇంకా చాలా ఉన్నాయి కానీ నేను మెల్లిగా తింటాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇక్కడితో వీడియోని అయితే ఎండ్ చేస్తాను. స్క్రీన్ మీద అయితే గోదావరి రుచుల వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను.
మీకు ఏది కావాలంటే అది ట్రై చేయండి. పులసలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పులసలు అయితే మాత్రం సెప్టెంబర్ నెలాఖరు వరకు మాత్రమే ఉంటాయి. ఉంటే మహా అయితే ఇంకొక పది రోజులు అటు ఇటు వరకు మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ పులసలు తినాలంటే ఇంకొక సంవత్సరం రోజులు ఆగాల్సిందే. కాబట్టి పులస ప్రియులు ఎవరైనా ఉంటే మాత్రం కొంచెం తొందరపడండి. మిగతా కర్రీలు అంటారా, మీ అకేషన్ బట్టి, మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీ దూరాలను బట్టి ఏ ఏ కూర కూరలు ఎంతెంత ఆర్డర్ చేసుకోవాలో వాళ్ళకి ఫోన్ చేసినా చెప్తారు. ఇంత దూరంలో ఉన్నాను, ఏ ఏ కూర ఆర్డర్ చేసుకుంటే నేను తిన తినగలుగుతానంటే వాళ్ళే ఫెయిర్గా చెప్తారు. బిజినెస్లా కాదు, ఫెయిర్గా చక్కగా మాట్లాడతారు. మంచి మనుషుల మధ్యలో మంచి రుచులు, అదే Godavari Ruchulu. ఇది ఇవాళ స్పెషల్ వీడియోలు అండి. మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.